Hi friends, welcome to vijayanag Cooking &vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే 7 శనివారాల పూజ అనేది మేము చేసుకున్నామండి. శనివారం నాడు ఇది నాలుగో వారం. నాలుగో వారం పూజ కూడా నేను దేవుళ్ళందరూ ఉన్న చోటే నేను పెట్టుకుని పూజ అనేది చేసుకున్నాను. స్వామివారి చిత్రపటానికి ఆ పూజా విధానాన్ని నేను సింపుల్గానే చేసుకున్నాను. అది ఎలా అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ప్రాపర్గా అయితే ఒక రోజున పీఠం పెట్టి చేసేటప్పుడు మీకైతే క్లియర్గా చూపిస్తానండి. ఇదిగోండి, దేవుళ్ళని అయితే ఇలా సర్దుకున్నాము. ఫోటోలకి ఇలాగ పక్క పక్కన పెట్టుకుంటాను నేను. ఫోటోలు అవి పెట్టుకుని చక్కగా గులాబీ పూలు, చామంతి పూలతో దేవుళ్ళని అలంకరణ అనేది చేసుకున్నాను. ఈ 7 శనివారాల పూజ అనేది ఎవరైనా చేసుకోవచ్చు. ఇంట్లో మనకి హెల్త్ బాగోలేనప్పుడైనా, లేకపోతే ఇంట్లో కొన్ని కొన్ని సమస్యలు మనకి ఏ ఒక ప్రాబ్లమ్స్తో మనం బాధపడుతూ ఉంటాం కదా, అలాంటి సమస్యలు మనకు తీరాలన్నా 7 శనివారాల వెంకటేశ్వర స్వామిని కొలుస్తూ ఉంటారండి చాలామంది. శనివారం చేసుకోవడమే ఒక అద్భుతం. అలాంటిది 7 శనివారాలు కూడా ఆయన్ని స్మరించుకుని 7 శనివారాల వెంకటేశ్వర స్వామి అని చెప్పి మనకి దగ్గరలో వాడపల్లి అనేది ఊరు ఉందండి. ఆ ఊరికి చాలామంది 7 ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ప్రతి వారం వెళ్ళి 7 శనివారాలు మొక్కుకుని పూజ అనేది చేస్తూ ఉంటారు. మేమైతే ఇంట్లోనే 7 శనివారాలు పూజ అనేది చేసుకుందామని అనుకున్నామండి. మొక్కుగా అయితే కాదు, మామూలుగా ఇంట్లో 7 శనివారాలు చేసుకుంటే మంచిది కదా అనుకుని నేను పూజ అనేది స్టార్ట్ చేశాను. వ్రతం అయితే కాదండి, ఇది పూజా విధానం. వ్రతం అనేది వేర్పాటుగా ఉంటుంది. ఇదిగోండి, దేవుళ్ళు అయితే ఇలా సర్దుకున్నాము. నేను ఎప్పుడు నిత్యం నేను పూజ చేసుకునే దేవుళ్ళు తులసమ్మ దగ్గర అయితే ఇలా దీపారాధన చేసుకున్నాను. శుక్రవారం, శనివారం కూడా, మంగళవారం ఇలాగ దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటాను. పర్వదినాల్లో అయితే నేను కంపల్సరీ సాయంత్రం కూడా తులసిమాతకి దీపారాధన చేస్తూ ఉంటాను. పువ్వులతో ఇలా అలంకరించి అమ్మకి దీపారాధన చేసుకున్నాను. 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజ చేసినప్పుడు కంపల్సరీ పిండి దీపం అనేది పెట్టుకోవాలండి. అది కూడా ఆవు నెయ్యితో పెట్టుకుంటే చాలా శుభప్రదం. ఈ పిండి దీపంలో ఆవు నెయ్యి వేసుకోవాలి. 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకుని 2 ప్రమిదలను తయారు చేసుకున్నాను. ఆ 2 ప్రమిదల్ని ఒకటి నేను మా వారు కలిపి వెలిగించుకున్నాము. ఈ 7 శనివారాల పూజ అనేది నేను చాలా కాలంగా చేయాలని అనుకుంటున్నానండి ఈ పూజా విధానం. ఎందుకంటే కొన్ని రోజులుగా హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నాం కదా, మెయిన్ మా వారి కోసం పూజ చేయాలని నేను అప్పుడు కొన్ని రోజుల క్రితం సంకల్పించుకున్నాను. ఇప్పటికైతే కుదిరిందండి. ఇది నాలుగో వారం పూజా విధానం నేను చేయడం అనేది. నేను కంపల్సరీ పూజ ఎలా చేస్తాను, ఏ విధంగా చేస్తాను అనేది ఒక వీడియోలో మీకు చూపిస్తాను. పీఠం అది ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుని నేనైతే దేవుడి పటాలన్నీ ఉన్న చోటే పూజ అనేది చేసుకున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చండి. పూజ అనేది చేయడం మనకి మెయిన్. వ్రతం అయితే వ్రత విధానం అనేది వేరుపాటుగా ఉంటుంది. పూజ రూపంలో కూడా ఇలా చేసుకోవచ్చు. స్వామివారిని లఘు పూజ రూపంలో కూడా చేసుకోవచ్చు.
షోడశోపచార పూజా విధానంగానే నేను చేసుకున్నాను. ముందు వినాయకుడిని స్మరించుకుని ఆయనకి షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత కంపల్సరీ స్వామి అమ్మవారిని మనం కొలుచుకోవాలండి. వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ తల్లి, పద్మావతి సమేత స్వామివారికి కూడా షోడశోపచార పూజ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పిండి దీపం అనేది వెలిగించుకోవాలి. కంపల్సరీ అరటిపళ్ళు పెట్టుకోవాలండి. అరటిపళ్ళు అంటే ఆయనకి స్వామికి చాలా ఇష్టం. కొబ్బరికాయ కొట్టుకోవాలి. వడపప్పు, చలివిడి, పానకం ఇవి కూడా చేసుకోవచ్చు. దద్దోజనం, పులిహార ఇలాగ ఏవైనా నైవేద్యాలు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే సింపుల్గానే చేసుకున్నాను. మన శక్తి కొలది ఎలా అయినా స్వామివారి పూజ అనేది చేసుకోవచ్చు. పూజా విధానం అయితే ఈ విధంగా చేసుకున్నానండి. నేను స్వామిని మనస్ఫూర్తిగా తలుచుకుని అష్టోత్తర శతనామావళి చదువుకుని పూజ అనేది ఈ విధంగా సింపుల్గానే చేసుకున్నాము. నేను మా వారు కలిసి. ఈ పూజా విధానం ఎవరైనా సరే చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా సరే ఇంట్లో ఏ చిన్న సమస్య ఉన్నా ఇలాంటి పూజలు చేసుకోవడం వల్ల ఉపశమనం పొందుతారు. మనకు ఆ భగవంతుని అనుగ్రహం కూడా కలుగుతుంది. స్వామివారి దయ మన మీద కూడా ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి పూజ చేయడం చాలా శుభప్రదం. ఇదిగోండి, ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను నేను. స్వామివారిని అలంకరించుకొని పువ్వులు, అక్షంతలు ఇవన్నీ కూడా చక్కగా అలంకరణ ప్రియుడు కదా ఆయన, అలంకరించుకుని పువ్వులతో స్వామివారిని పూజ అనేది ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. ప్రాపర్గా పూజా విధానం అనేది ఇంకా చాలా వారాలు ఉన్నాయి కనుక చేసుకుంటారండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, తులసిమాల అంటే ఆయనకు చాలా ఇష్టం. కంపల్సరీ తులసిమాల, తులసి ఉన్నవాళ్ళు తులసిమాల అనేది స్వామివారికి వేసుకోవాలి శనివారం నాడు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని vijayanag Cooking &vlogs అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా. Thank you for watching. Thank you అండి.